ఇక సుంకిశాల ఘటన వెనుక మెగా నిర్లక్ష్యం. నాగార్జున సాగర్ కు వరద మొదలైన ప్రాజెక్టు పనులు ఆపని కాంట్రాక్టు సంస్థ. 3.5 లక్షల ఇన్ఫ్లో వచ్చిన రోజే మిడిల్ టన్నెల్ గేట్ ఫిక్సింగ్ పనులు. రిజర్వాయర్ వైపు భారీగా మట్టి తొలగింపుతో మొదలైన లీకేజీలు. ఫలితంగా కుప్పకూలిన రిటైనింగ్ వాల్. 2022లోనూ ఇలాగే రిటైనింగ్ వాల్ కూలి మునిగిన కన్నెపల్లి పంప్ హౌస్. నాడు మోటార్లు తుక్కు తుక్కై 1000 కోట్లకు పైగా నష్టం. అప్పట్లోనూ ఘటనను కప్పిపుచ్చేందుకు కంపెనీని విఫల యత్నం. వరుస ప్రమాదాలకు కారణమైన ఏజెన్సీకి పనులు అప్పగించిన గత సర్కారు అంటూ ఇక డిజైన్ మారింది, ప్లేస్ మారిందట. అప్పటి బీఆర్ఎస్ సర్కారు కాళేశ్వరం మాదిరిగానే సుంకిశాల డిజైన్ కూడా మార్చిందని ఓ సీనియర్ ఆఫీసర్ వెల్లడించారు. సో ఇక్కడ సుంకిశాల ప్రాజెక్టు కోసం ముందుగా టాటా కన్సల్టెన్సీ సంస్థ డిజైన్ ఇచ్చింది. దాని ప్రకారం మొత్తం ప్రాజెక్టు వ్యయం 1200 కోట్లుగా అంచనా వేశారు. సో తర్వాత నాటి ప్రభుత్వం టీసీఎస్ డిజైన్ తో పాటు లొకేషన్ ను కూడా మార్చిందని సీనియర్ ఆఫీసర్ చెప్పారు. సో పనుల వాయిదా పడుతున్న కొద్దీ ప్రాజెక్ట్ అంచనా వ్యయాన్ని 2200 కోట్లకు నాడు ప్రభుత్వం పెంచుతూ పోయింది. దీన్ని అప్పట్లో ప్రతిపక్ష నేతలతో పాటు బీఆర్ఎస్ కే చెందిన గుత్తా సుఖేందర్ రెడ్డి లాంటి నల్గొండ జిల్లా నేతలు కూడా తీవ్రంగా తప్పుపట్టారు. 1000 కోట్లతో పూర్తయి గ్రావిటీతో నీళ్లొచ్చే ఎస్ఎల్బీసీని పక్కన పెట్టి కేవలం కమిషన్ల కోసమే సుంకిశాలను చేపట్టారన్న విమర్శలు వెలువెత్తాయి. కానీ వీటిని నాటి ప్రభుత్వ పెద్దలు ఖాతరు చేయలేదు. ప్రాజెక్టు డిజైన్, ప్లేస్ మార్చడం, ఎన్నికల కోసం ఆగమాగం పనులు చేపట్టడం వల్లే ఈ ప్రాజెక్టుకి ఈ పరిస్థితి వచ్చిందని నీటిపారుదల రంగ నిపుణులు అంటున్నారంటూ ఇక దీనికి పూర్తిగా కాంట్రాక్ట్ సంస్థ వైఫల్యమే కనిపిస్తా ఉంది. సో ఇక్కడ చూడండి, రిజర్వాయర్ వైపు భారీగా మట్టి తొలగింపుతో మొదలైన లీకేజీలు అని చెప్పేసి ఇది ఆ రిటైనింగ్ వాళ్ళకి ఎందుకు కూలిపోయిందంటే ఇది కారణం. అటువైపు భారీగా మట్టి తీసేసారట. ఇట్లే 2022లో కూడా ఒకసారి ఇట్లనే మునిగిపోయి కన్నెపల్లి పంప్ హౌస్ కూడా మునిగిపోయింది, మనందరికీ కూడా తెలుసు. సో అదే నాడు జరిగినటువంటి తప్పిదం వల్ల 1000 కోట్లకు పైగా నష్టం వచ్చింది. ఇవాళ కూడా అదే పరిస్థితి. సో కంపెనీ ఏ ఏజెన్సీ అయితే చేస్తుందో ఆ ఏజెన్సీ దాని వల్ల వచ్చినటువంటి నష్టం ఇది. మెగా కంపెనీకి సంబంధించినటువంటి నిర్లక్ష్యం ఇక్కడ పెద్ద ఎత్తున కనిపిస్తా ఉంది. సో నేనేమంటా, ఇన్ని రోజులు గత ప్రభుత్వం, ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, వీళ్ళున్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు అని అంటా ఉన్నారు కదా. సరే, ఎవడున్నప్పుడైనా సరే అసలు ఆ ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ సంస్థ, తీసుకున్నటువంటి కాంట్రాక్ట్ సంస్థ ఏదైతే ఉందో దానిదే పూర్తి బాధ్యత ఉండాలి, వాళ్ళకి సంబంధించినటువంటి బాధ్యతనే కల్పించాలి. అంతేగాని ఇక సరే వీళ్ళని బదనాం చేసిన ఆ టైంలో వీళ్ళకి ఏమైనా కమిషన్లు వచ్చినాయా, వాళ్ళకి కమిషన్లు వచ్చినాయా, అందుకోసం ఈ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చారా వీళ్ళకి ఇచ్చారా అంటే ఆ విచారణ అంతా కొనసాగుతుంది, అది బయటకు వచ్చేస్తుంది. కానీ కాంట్రాక్టు వేలాది కోట్ల రూపాయల కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి ఈ సన్నాసులు ప్రజల డబ్బులు, ప్రజల ట్యాక్స్లతో కట్టినటువంటి ఈ ప్రజాధనాన్ని ఇట్లా నాశనం పడతా ఉన్నారంటే, వేలాది కోట్ల రూపాయలు నాశనం పడుతున్నట్టు ఆ కంపెనీ పైనే వేయాలి తప్ప ఆ కంపెనీ దాని పూర్తి బాధ్యత తీసుకొని మళ్ళా వాళ్ళే ఆ రిటర్నింగ్ వాళ్ళని కట్టాల్సి ఉంటది. కట్టడంతో పాటు ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ తప్పిదమే కనిపిస్తా ఉందని ఇంత క్లియర్ గా చెప్పినాక, ఇంజనీర్లతో సహా ఆఫీసర్లతో సహా చెప్పినాక ఇంకా ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ప్రజల డబ్బులు ఇట్లా వృధా చేస్తున్నటువంటి ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో, ఈ సన్నాసులు, సరిగా కట్టడం చేతగాని కంపెనీలకు, సరే ఇచ్చినోడు దొంగనే, ఇచ్చినోని మాట్లాడదాం, కానీ తీసుకున్నోడు కూడా చక్కగా చేయాలి కదా, వానికి కూడా కొంత బాధ్యత ఉండాలి కదా.
మరి నా మీద ఇంత నమ్మకం పెట్టి ఇంత పెద్ద ప్రాజెక్ట్ అప్పచెప్తే నేను ఎట్లా కట్టియాలని చెప్పి ఆలోచన ఉండాలి కదా. భవిష్యత్ తరాలు 100 ఏళ్ళు చెప్పుకోవాలి కదా, పలానా మెగా కంపెనీ కట్టింది, పలానా ఈ కంపెనీ కట్టింది అని చెప్పి పేర్లు ఉండాలి కదా. సో అది లేకుండా ఇక మాదేం పోయింది, ఇప్పుడు కమిషన్లకు వాళ్ళు ఇచ్చిండ్రు, కమిషన్లు ఇచ్చి మేము కట్టుకుంటున్నాం అన్నట్టు ఉంటే మాత్రం భవిష్యత్తులో ఈ కంపెనీలకు కాంట్రాక్టులు దక్కే పరిస్థితి కూడా ఉండదు. అనవసరంగా లేనిపోని చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి ఇది. మీరు తీసుకున్న డబ్బులకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా ప్రజలకు జవాబుదారీగా ప్రభుత్వంతో పాటు కాంట్రాక్టు సంస్థ కూడా ఉండాల్సిన అవసరం ఉంది.